Prathigatana టీవీకి స్వాగతం. క్షణ క్షణం మీకోసం. పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత తమ దేశంపై ప్రతీకార దాడి చేసేందుకు భారత్ రగిలిపోతుందని పాకిస్తాన్ నేరుగానే చెబుతుంది. తాజాగా పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ మాట్లాడుతూ పాకిస్తాన్పై భారత్ దాడికి పాల్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పాక్ మిలిటరీ ప్రభుత్వానికి చెప్పిందన్నారు.
ఈ నేపథ్యంలోనే భారత్ దాడులను తిప్పికొట్టేందుకు పాకిస్థాన్ బలగాలను రంగంలోకి దించినట్లు రక్షణ శాఖ మంత్రి చెప్పారు. భారత్ ఎలాంటి దాడి జరిగినా దానిని ఎదుర్కొనేందుకు పాకిస్థాన్ అప్రమత్తంగా ఉందని ప్రకటించారు. పాక్ మనుగడకు ప్రమాదం ఉందంటే అవసరమైతే అణ్వాయుధాలను ఉపయోగించేందుకైనా వెనకాడబోమని ఖ్వాజా అన్నారు. అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్తో మాట్లాడుతూ పాక్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఇండియా దాడి చేసే ప్రమాదం ఉందన్న సంకేతాల నేపథ్యంలో ఆ దాడిని ఎదుర్కొనేందుకు పాకిస్థాన్ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది అని మహమ్మద్ ఖ్వాజా ఆసిఫ్ తెలిపారు. భారత్ను చూసి భయపడుతూనే పాక్ రక్షణ శాఖ మంత్రి చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే భారత్ ఏ క్షణం ఎటువైపు నుంచి మెరుపుదాడి చేస్తుందా అని హడలిపోతున్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. అయితే ఇంత భయంలోనూ పాకిస్థాన్ మళ్లీ భారత్పై బెదిరింపు చర్యలకు దిగడం ఆపడం లేదు. అందుకే భారత్ జరిపే దాడి భయంకరంగా ఉన్నట్లయితే తాము అణ్వాయుధాలను ప్రయోగిస్తామని చెబుతోంది. ఇదిలా ఉంటే మరోవైపు భారత్ పాకిస్థాన్ సరిహద్దుల వెంట పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. వరుసగా నాలుగో రోజు అయిన సోమవారం కూడా పాక్ కాల్పుల విరమణ ఒప్పందానికి పాల్పడింది.